బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనమడు, విరోచనుడి కుమారుడు. రాక్షస వంశంలో పుట్టినప్పటికీ సత్యం, దానం, ధర్మం అనే గుణాల వల్ల మహాదాతగా ఖ్యాతి పొందాడు. అయితే అతడు ఇంద్ర పదవిపై కన్నేశాడు. ఇంద్ర పదవిని పొందాలంటే 100 అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్ర పదవి లభిస్తుందని రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వారి సూచన మేరకు 99 అశ్వమేధ యాగాలు చేశాడు. మరొక్కసారి అశ్వమేధ యాగం చేస్తే చాలు ఇంద్ర పదవి బలిచక్రవర్తి వశమవుతుంది. దాంతో ఇంద్రుడికి భయం పట్టుకుంది. వెంటనే దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన విష్ణుమూర్తిని ఆశ్రయించాడు ఇంద్రుడు. విష్ణువు ఇంద్రుడికి అభయమిచ్చాడు. బలిచక్రవర్తి 100 అశ్వమేధయాగం చేస్తున్న సమయానికి vishnumurthy వామనుడిగా అవతారమెత్తి ఆ యాగానికి వెళ్ళాడు. బ్రహ్మతేజస్సుతో ముచ్చటగా ఉన్న ఆ బాలవటువును చూసిన బలిచక్రవర్తి ఏమి కావాలో కోరుకో అని అన్నాడు. మూడంటే మూడడుగుల చోటు కావాలన్నాడు వటువు. అతను అంత అల్పమైన చిత్రమైన కోరిక కోరినందుకు అబ్బురపడ్డ బలిచక్రవర్తి మరేదైనా కోరుకో అన్నాడు. తనకు మూడడుగుల చోటు తప్ప మరేది వద్దన్నాడు వామనుడు. ఆ బాల బ్రహ్మచారి కోరికకు అబ్బురపడుతూనే సరే అని అంగీకరించాడు బలి. అప్పుడు రాక్షస గురువు శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో, ఆ వచ్చినవాడు సాక్షాత్తు విష్ణువే, నీ రాజ్యాన్ని అపహరించి నిన్ను పరాభవం చేయడానికి వచ్చాడు. కొన్ని సందర్భాల్లో అసత్యం చెప్పినా దోషం కాదు అని చెప్పి ఆ దాన కార్యక్రమాన్ని వారించేందుకు ప్రయత్నించాడు. బలి అందుకు అంగీకరించలేదు. సాక్షాత్తు విష్ణువే తన ముందు వామనుడై చేతులు చాచి అర్థించడం, దానికి తాను సరేననడం తనకెంతో గర్వకారణమని అతిశయంతో అంటూ వామనుడు అడిగిన మూడడుగుల భూమిని ఇచ్చేందుకు దానపాత్ర చేతపుచ్చుకున్నాడు. కనీసం అప్పుడైనా ఆపుదామని శుక్రాచార్యుడు సూక్ష్మ రూపంలో దానపాత్రలో ప్రవేశించి నీరు పడకుండా అడ్డుకున్నాడు. అప్పుడైనా అసలు విషయం గ్రహించకుండా బలి అలాగే చూస్తుండిపోవడంతో వామనుడు పాత్రకు ఏదో అడ్డుపడిందంటూ తన చేతనున్న దర్భపుల్లతో పొడిచాడు. దాంతో శుక్రాచార్యుడు కన్నుపోయి ఒంటికంటి వాడయ్యాడు. తర్వాత వామనుడు ఒక అడుగుతో నేలను, మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడవ అడుగు కోసం చోటు చూపమని బలిచక్రవర్తిని కోరగా బలిచక్రవర్తి మెల్లగా ముందుకు వచ్చి రెండు చేతులతో కిరీటం తీసి శిరస్సు చూపుతాడు. అప్పుడు వామనుడు త్రివిక్రమ రూపం అంటే అతిపెద్ద రూపం ధరించి ఆకాశాన్ని కప్పేసేలా వ్యాపించి తన పాదాన్ని అతని తలపై ఉంచి పాతాళానికి అణగదొక్కేశాడు. దానశీలగా పేరు పొందిన బలిచక్రవర్తిని, అతని మంచితనాన్ని, సత్యసంధతకు సంతోషించిన వామనుడు బలిచక్రవర్తిని పాతాళ లోకానికి చక్రవర్తిని చేశాడు. ఏడాదికోసారి అంటే దీపావళి అమావాస్య మరునాడు భూలోకానికి వచ్చి తన ప్రజలను చూసేలా వరమిచ్చాడు. అదే బలిపాడ్యమి. ఈ సంవత్సరం బలిపాడ్యమి అక్టోబర్ 22వ తారీఖున వచ్చింది. Thanks for watching. మీకు నా కంటెంట్ నిజంగా నచ్చితే please subscribe to my channel.